Hi friends, welcome to our channel. Friends, మీరు మొదటిసారిగా మన వీడియోస్ చూస్తున్నారా? అయితే ముందుగా వీడియోని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్లో వచ్చి మీరే ముందు చూడగలుగుతారు. ఇక టాపిక్లోకి వెళ్తే, తెలుగు బిగ్ బాస్ సీజన్ 7లో విన్నర్గా బయటకు వచ్చిన పల్లవి ప్రశాంత్పై కేసు నమోదైన విషయం తెలిసిందే. ప్రశాంత్ ఫ్యాన్స్ అమర్దీప్ కార్ను ధ్వంసం చేసి విధ్వంసం సృష్టించారని చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసుపై విచారణ జరిపిన కోర్టు షరతులతో కూడిన బెయిల్ని ఇచ్చింది. దీంతో రైతు బిడ్డ ప్రశాంత్ శనివారం జైలు నుంచి విడుదలయ్యారు. పల్లవి ప్రశాంత్ అరెస్టుపై తోటి కంటెస్టెంట్లైన అశ్విని, శివాజీ, ప్రియాంక స్పందించిన విషయం తెలిసిందే. అయితే ఎప్పుడైతే రైతు బిడ్డ మీద పోలీసులు కేసు నమోదు చేశారో అప్పటి నుంచే భోలే ప్రశాంత్ను అరెస్టు కాకుండా చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ ఫలితం దక్కకుండా పోయింది. ప్రశాంత్ను జైలుకు తరలించిన తర్వాత భోలే మీడియా ముందుకొచ్చారు. అతడు ఇచ్చిన పిలుపు మేరకే లాయర్లు వచ్చి ఈ కేసును స్వచ్ఛందంగా వాదించారని, భోలే కారణంగానే ప్రశాంత్ బయటకొచ్చాడంటూ రైతు బిడ్డ ఫ్యాన్స్ అతడిపై పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. అయితే భోలే డీసీపీతో చర్చలు జరిపాడట. అయినా ప్రయోజనం లేకపోవడంతో ప్రజావాణి ద్వారా సీఎం Revanth reddy దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారని సమాచారం. సీఎం దృష్టికి తీసుకెళ్లాకే బెయిల్ రావడంతో సీఎం భోలే కృషి ఫలితంగానే రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్కు బెయిల్ వచ్చిందని సోషల్ మీడియాలో టాక్ నడుస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. Thank you.